తీసుకురావాలి, పర్మిషన్స్ ఎట్లా తీసుకురావాలని లాయర్స్ బృందాలు దాని మీద చర్చ జరుగుతూ ఉంది. అయితే పోయినసారి జరిగిన సంఘటనతోటి అది ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో దానికి పరిధి లేదని చెప్పేసి అర్థమైంది. కాబట్టి ఖచ్చితంగా ఛత్తీస్గఢ్లో వేయాలి కాబట్టి ఛత్తీస్గఢ్లో సంప్రదింపులు జరుగుతున్నాయి. అందుకనే నిన్న ఐఏపీఎల్ తరపు నుంచి కూడా లెటర్ పంపించడం జరిగింది అక్కడ రిజిస్ట్రార్, హైకోర్టు జడ్జి కూడా. ఎందుకంటే బాడీని వెంటనే ప్రిజర్వ్ చేయాలి. తర్వాత ఈ పోస్ట్ మార్టం దానికి సంబంధించింది యాక్చువల్గా ప్రొసీజర్ ప్రకారం వాళ్ళు చంపేసిన తర్వాత ఇంతకుముందు కూడా వాళ్ళు చేసేది ఏంటంటే ఇంక్వెస్ట్, పోస్ట్ మార్టం ఇవన్నీ కూడా బంధువుల సమక్షంలో చేస్తున్నారు. అయితే ఈసారి బంధువుల్ని వాళ్ళందరినీ కూడా ఇంక్వెస్ట్, పోస్ట్ మార్టంకి పిలవట్లేదు, సమన్స్ ఇవ్వట్లేదు అక్కడికి. తర్వాత వీళ్ళు మాత్రమే ఈ బాడీల కోసం వెళ్తున్నారు. ఇక్కడ కూడా ఉన్న ఒక అభ్యంతరం ఏంటంటే, ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇళ్ల నుంచి వదిలేసి వాళ్ళు వెళ్ళి ఉద్యమాలు చేస్తున్నారు, చాలా కాలం అయింది. కానీ ఈరోజు వాళ్ళందరూ కూడా దేశం కోసం చేసిన వాళ్ళని వాళ్ళందరూ కూడా వదిలేసి ఈరోజు మనం ఓన్లీ బంధువులకి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళదే బాధ్యత అన్నట్లుగా ఆ బాడీలు తీసుకురావడం అని చెప్పేసి వాళ్ళని బట్టి ఇచ్చేస్తున్నాము. కానీ వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళకి సంబంధం లేని వాళ్ళు వాళ్ళందరూ కూడా ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు, ఎవరిని అడగాలో తెలియట్లేదు, ఎక్కడికి తెచ్చుకుంటే ఏమవుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. ఆ బాధ్యత ఎవరు తీసుకోవాలి ఏమిటనేది అది దానికి సంబంధించింది బంధువులకి వదిలేయకుండా దాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది కూడా మనం కేంద్రంతోనూ వీళ్ళతోటి మనం పోట్లాడుతున్నాం దీనికి సంబంధించిన దీన్ని కూడా. తర్వాత ఇప్పుడు ఈరోజు ఉన్న పరిస్థితి ఏంటంటే, ఒకవైపు ఈ చనిపోయిన వాళ్ళ బాడీలు ఎక్కడున్నారు ఏమిటి తీసుకురావడం, రెండోది వాళ్ళు ఏది ఏ కాన్స్పిరసీ ఏంటి ఏమిటనేది మనం అర్థం చేసుకోకపోతే ఏమవుతుందంటే ఆపరేషన్ కాకార్లో చాలా వాళ్ళు ఒక్కోటి ఒక్కోటి చేసే దాంట్లో ఇప్పటికీ మనకి నిన్న పౌర హక్కుల సంఘం వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చిన దాని ప్రకారంగా వాళ్ళు ముందుగానే వాళ్ళ చేతిలో చాలామంది ఉన్నారు. ఆ ఉన్న వాళ్ళనే వాళ్ళు ఒక్కొక్కళ్ళని చంపుకుంటూ ఇది చేస్తూ వాళ్ళు ప్రకటిస్తున్నారు. కాబట్టి ఇంకా ఎంతమంది ఉన్నారు ఏమిటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళని కూడా బయటికి తీసుకురావడానికి వాళ్ళని విడుదల చేయాలని కానీ వాళ్ళని కోర్టులో పెట్టాలని కానీ ఈ డిమాండ్స్ తోటి దానికి సంబంధించింది కూడా అడగాల్సిన అవసరం ఉంది. వాళ్ళు దానికి సంబంధించింది కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఏదో కాల్చిన వాళ్ళని వాళ్ళు చంపారని చెప్పేసి దానికి సంబంధించింది మనం సభలు సమావేశాలు పెట్టుకోవడం, పోరాటం.